జీఎస్టీ సంస్కరణలు ప్రతి రంగానికి ఊతం అందిస్తాయని ప్రధాని మోదీ అన్నారు. దేశ ప్రజలకు బహిరంగ లేఖ రాసిన ప్రధాని మోదీ అందులో ఆయన పలు అంశాలను వివరించారు. జీఎస్టీ బచత్ ఉత్సవ్ను ప్రశంసిస్తూ తగ్గిన జీఎస్టీ రేట్ల పేదలకు అలాగే మధ్యతరగతికి గొప్ప ఉపశమనం కలిగిస్తాయని, వ్యాపారాలు మరింత సులభతరమవుతాయని చెప్పారు. దేశ ప్రజలందరూ స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని మరోసారి పిలుపునిచ్చారు. వ్యాపారులందరూ భారత్లో తయారు చేసిన ఉత్పత్తులను విక్రయించాలన్న ప్రధాని మోదీ మనం కొనేది అమ్మేది రెండు స్వదేశీవే అయ్యుండాలంటూ లేఖలో చెప్పారు. జీఎస్టీ సంస్కరణలు పొదుపును పెంచుతాయని, రైతులు, మహిళలు, యువత, పేదలు, మధ్యతరగతి వ్యాపారులు, సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థల వంటి సమాజంలోని ప్రతి వర్గానికి నేరుగా ప్రయోజనం చేకూరుతుందన్నారు. ఈ సంస్కరణలు మరింత అభివృద్ధి, పెట్టుబడులను ప్రోత్సహిస్తాయని, మన దేశ ప్రగతిని వేగవంతం చేస్తాయని పేర్కొన్నారు. నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ సంస్కరణలతో అత్యంత ముఖ్యమైన మార్పు ఐదు శాతం, పద్దెనిమిది శాతం రెండు ప్రధాన స్లాబ్లు మాత్రమే ఉంటాయని చెప్పారు. కొన్ని ఏళ్లుగా పేదరికం నుంచి బయటపడి మధ్యతరగతి వర్గంగా మారిన ఇరవై ఐదు కోట్ల మందికి ఈ సంస్కరణలు ఎంతో మేలు చేస్తాయని, దాదాపు ఆయపు ఆదాయపు పన్ను తగ్గింపులు, నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ సంస్కరణలు కలిపితే ప్రజలకు దాదాపుగా రెండున్నర లక్షల కోట్ల పొదుపు లభిస్తుందని ప్రధాని మోదీ లేఖలో పేర్కొన్నారు.